అక్క, టుడే lunch specials ఏంటి?
ఈరోజు మన లంచ్ ప్రిపరేషన్స్ చూసేద్దాం, వచ్చేయండి. ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టిన లెగ్ పీసెస్ ఇప్పుడైతే ఇవి వేయడానికి స్టవ్ ఖాళీ లేదు. ప్రజెంట్ అయితే ఇవి పక్కన పెట్టేద్దాము. అలాగే మన కర్రీస్ చూసేద్దాం. స్పెషల్ గా చికెన్ కర్రీ ఉడుకుతుంది ఆల్రెడీ. ఇవన్నీ ఉడికాక మళ్ళీ చూపిస్తాను. ప్రజెంట్ అయితే కుకింగ్ సెక్షన్ లో ఉన్నామన్నమాట. సో పక్కనే KFC స్టైల్లో మన చికెన్ రెడీ అయిపోతుంది. చూస్తున్నారా ఎంత బాగుందో? చూడడానికి కాదు, తినడానికి కూడా చాలా బాగుంది. ఆల్రెడీ ఒక ముక్క కూడా నోట్లో వేసేసుకొని చూశాను, చాలా టేస్టీగా ఉంది. అలాగే మన స్పెషల్ ఐటమ్ బిర్యానీ. ఎన్ని చేసినా బిర్యానీ లేకపోతే ఎలాగా? దాని తర్వాత వెజ్ వాళ్ళకి రైస్ కూడా చేసేస్తున్నాము. అలాగే బిర్యానీలోకి మెయిన్ కావాల్సింది కట్టా అండి. ఇది లేకపోతే నాకు అసలు తిన్న ఫీలే ఉండదు. సో కట్టా కూడా రెడీ అయిపోయింది. దానిలో తాలింపు వేయాలి. ఇవన్నీ కంప్లీట్ అవ్వాక మళ్ళీ నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇంకా లెగ్ పీసెస్ కంప్లీట్ అవ్వలేదు కదా, అవన్నీ చూపించేస్తాను. బాయ్.